నమస్కారం అండి. నా పేరు లక్ష్మి అండి. మనం దసరా నవరాత్రులు పురస్కరించుకొని అమ్మవారి విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో ఎటువంటి అలంకారాలు అయితే చేస్తున్నారో అటువంటి అలంకారానికి తగ్గట్టుగా మనం ఆ రోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో అష్టోత్తర శతనామావళి కూడా నేను అప్లోడ్ చేసిస్తున్నానండి. అమ్మవారికి ఈ యొక్క 108 నామాల్ని మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారి ముందు మనం భక్తి శ్రద్ధలతో పలికినట్టయితే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనకి వస్తుందండి. అయితే మనకి ఇక్కడ వచ్చేసి అమ్మవారికి 10వ రోజు అండి. ఇక్కడ మనకి 1-10-2025న శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకారం అండి అమ్మవారికి. అయితే ఆ రోజు అమ్మవారికి నీలం రంగు చీర కడతారండి. ఆ 10వ రోజున అమ్మవారికి వచ్చేసి నైవేద్యం పులిహార, వడపప్పు, పానకం, గారెలు అవి నైవేద్యంగా సమర్పిస్తారండి. మనం కూడా మన ఇంట్లో అమ్మవారికి భక్తి శ్రద్ధలతో మనకి ఏది వీలైతే అది, కుదిరితే ఒక 2 నైవేద్యాలైనా లేకపోతే ఒకటైనా సరే మనకున్న సమయాన్ని బట్టి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా మన మనసులో స్మరించుకొని మన అమ్మవారికి నైవేద్యంగా ఏదో ఒక నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టి మనం భక్తి శ్రద్ధలతో పూలతో కానీ అక్షింతలతో కానీ మన మనసులో ఎటువంటి ఆలోచన లేకుండా నువ్వే శరణమ్మ అని చెప్పి ఆ అమ్మవారిని ఆ అలంకారాన్ని గుర్తు చేసుకొని స్మరించుకొని మనం ఆ పూలతో కానీ అష్టోత్తర అమ్మవారిని అక్షింతలతో కానీ ఆ అష్టోత్తర నామాలని జపిస్తూ మా కుటుంబం అంతటికీ కూడా నీ యొక్క అనుగ్రహం అనేది ఉండాలమ్మా అని చెప్పి వేడుకొని మనం అమ్మవారి దగ్గరకు వచ్చేటప్పుడు పనులన్నీ త్వరగా ముగిచ్చేసుకొని మనం అష్టోత్తరాన్ని చెప్పుకోవాలండి. నా యొక్క ఛానల్ని మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టండి. ఇంకా ఏమన్నా సవరించుకోవాల్సినవి ఉన్నా సవరించుకుంటానండి. నాకు చేతనైనంత వరకు ఇట్లా బుక్లో వచ్చేసి చిన్న చిన్నవి లెటర్స్గా ఉన్నాయి. కొంతమందికి తప్పులు పోతాయి అన్న ఉద్దేశంతో ఈ దసరా నవరాత్రులప్పుడు అమ్మవారి యొక్క అష్టోత్తరాలు చదవాలన్నా కూడా కొంచెం ఆలోచిస్తారండి. తప్పులు చదవటం దేనికని చెప్పి ఉద్దేశంతో చాలామంది కొంచెం ఎందుకులే అని వదిలేస్తారు, వింటారు. కాకపోతే మనకు తెలిసినంత వరకు కాస్తో కూస్తో చదువుకున్న వాళ్ళం ఎవరమైనా సరే నేను పెన్నుతో అండర్లైన్ చేస్తూ చూపిస్తున్నానండి ప్రతి ఒక్క నామాన్ని. ప్రతి ఒక్కరు కూడా దాన్ని మంచిగా యూజ్ చేసుకోండి. నేను అమ్మవారి యొక్క అష్టోత్తర నామాల్ని 108 నామాలు నేను బుక్కులో చెప్పలేక కాదండి, పుస్తకంలో వచ్చేసి చిన్న చిన్నవిగా ఉంటే అర్థం కాదు అన్న ఉద్దేశంతో నేను ఇలా మంచిగా నోట్స్లో ఇలా 108 నామాలు కూడా రాసి నేను మీకు ఒక ప్రతి ఒక్క నామాన్ని కూడా చెప్తూ అప్లోడ్ చేస్తున్నానండి. నా యొక్క ఛానల్ని మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారు అన్న ఆశిస్తున్నానండి. అయితే నేను అష్టోత్తరం స్టార్ట్ చేసిన తర్వాత నేను ఎటువంటి మాటలు చెప్పకూడదన్న ఉద్దేశంతో ముందుగానే చెప్తున్నానండి.
నా యొక్క ఛానల్ని మీరు, నేను దేవుడి ఇంట్రెస్ట్ అండి, అందుకని చెప్పి మా బాబు చిన్నవాడు, 2వ సంవత్సరం 3 వచ్చింది మొన్నే 16th September. నేను అందుకని చెప్పి ఖాళీ మా బాబు నిద్రపోయే సమయంలోనే నేను వీడియోస్ తీసుకొని నేను సాయంకాలం సమయంలో అట్లా అప్లోడ్ చేస్తున్నానండి. చాలామందికి ఇది అందుకే నేను నీట్గా పెన్నుతో రాసుకొని లైన్ టు లైన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇది అందరూ మీరు ఉపయోగించుకుంటారన్న ఉద్దేశంతోనే నేను చేస్తున్నానండి. రాని వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ చదువుకోవటానికి కుదరదు కదండి, అందరి దగ్గర పుస్తకాలు ఉంటాయో లేదో తెలియదన్న ఉద్దేశంతో ఫోన్ ఉంటుందండి, ఉండదని నేను చెప్పను. ఒక్కొక్కరికి ఏంటంటే నెంబర్స్ ఉండాలన్న ఉద్దేశంతో అనుకుంటారు, ఒక్కొక్కళ్ళు ఏమో మాకు అది చూపిస్తూ చెప్తే బాగుండు అనుకుంటారండి కొంతమంది. అదే ఉద్దేశంతో నేను ఇట్లా నెంబర్స్ 108 నెంబర్స్ వేసి ప్రతి ఒక్క నామాన్ని కూడా నేను ఎలా పలకాలి అన్నది ఎక్కడికక్కడ నేను అండర్లైన్ చేస్తూ చూపిస్తున్నానండి. మీకు క్లియర్గా అర్థమవుతుందన్న ఉద్దేశంతో, అది చాలామంది ఉపయోగించుకుంటారు అన్న ఉద్దేశంతో నేను చేస్తున్నానండి. శ్రీ మహిషాసుర మర్దిని దేవి అష్టోత్తర శతనామావళి ప్రారంభ. ఓం మహత్యై నమః. ఓం చేతనాయై నమః. ఓం మాయాయై నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహోదరాయై నమః. ఓం మహాబుద్ధ్యై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాబలాయై నమః. ఓం మహాసుధాయై నమః. ఓం మహానిద్రాయై నమః. ఓం మహాముద్రాయై నమః. ఓం మహోదర్యై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాభోగాయై నమః. ఓం మహామోహాయై నమః. ఓం మహాజయాయై నమః. ఓం మహాతుష్ట్యై నమః. ఓం మహాలజ్జాయై నమః. ఓం మహాధృత్యై నమః. ఓం మహాఘోరాయై నమః. ఓం మహాదంష్ట్రాయై నమః. ఓం మహాకాంత్యై నమః. ఓం మహాస్మృత్యై నమః. ఓం మహాపద్మిన్యై నమః. ఓం మహామేధాయై నమః. ఓం మహాబోధాయై నమః. ఓం మహాతపసే నమః. ఓం మహాసంస్థానాయై నమః. ఓం మహారవాయై నమః. ఓం మహారోషాయై నమః. ఓం మహాయుధాయై నమః. ఓం మహాబంధ సంహార్యై నమః. ఓం మహాభయ వినాశిన్యై నమః. ఓం మహానేత్రాయై నమః. ఓం మహావక్రాయై నమః. ఓం మహావక్షసే నమః. ఓం మహాభుజాయై నమః. ఓం మహామహీరుహాయై నమః. ఓం సంపూర్ణాయై నమః. బ్రాకెట్లో అది కూడా చెప్పచ్చండి మనం. ఓం పూర్ణాయై నమః అని కూడా అనొచ్చు. ఓం మహాఛాయాయై నమః. ఓం మహానఘాయై నమః. ఓం మహాశాంత్యై నమః. ఓం మహాశ్వాసాయై నమః. ఓం మహాపర్వతనందిన్యై నమః. ఓం మహాబ్రహ్మమయై నమః. ఓం మాత్రావే నమః. ఓం మహాసారాయై నమః. ఓం మహాసురజ్ఞై నమః. ఓం మహత్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం సచ్చిదానందాయై నమః. ఓం శివాయై నమః. ఓం మహాశాంత్యై నమః. ఓం మహాభ్రాంత్యై నమః. ఓం మహామంత్రాయై నమః. ఓం మహిమ్యై నమః. ఓం మహామహీకులాయై నమః. ఓం మహాలోలాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మహాఫలాయై నమః. ఓం మహానీలాయై నమః. ఓం మహాశీలాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం మహాకళాయై నమః. ఓం మహాచిత్రాయై నమః. ఓం మహాహేతవే నమః. ఓం మహాసేతవే నమః. ఓం మహాయశస్విన్యై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహాసాధ్యాయై నమః. ఓం మహాస్వత్వాయై నమః. ఓం మహాగత్యై నమః. ఓం మహాసుఖిన్యై నమః. ఓం మహాధూస్వప్ననాశిన్యై నమః. ఓం మహామోక్షప్రదే నమః. ఓం మహాపక్షాయై నమః. ఓం మహీయస్యై నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహావాణ్యై నమః. ఓం మహారోగ వినాశినే నమః. ఓం మహాధరాయై నమః.
ఓం మహాకార్యాయై నమః. కార్యాయై బ్రాకెట్లో అది చెప్పచ్చండి, కారాయై నమః అని కూడా చెప్పచ్చు. ఓం మహామార్యే నమః. ఓం ఖేచర్యై నమః. ఓం మహాక్షేమకర్యే నమః. ఓం మహాక్షమాయై నమః. ఓం మహేశ్వర్యప్రదాయినే నమః. ఓం మహావిషజ్ఞై నమః. ఓం విషదాయై నమః. ఓం మహాదుర్గ వినాశిన్యై నమః. ఓం మహావర్షాయై నమః. ఓం మహాతత్వాయై నమః. ఓం మహాకైలాసవాసిన్యై నమః. ఓం మహాసుభద్రాయై నమః. ఓం మహ్యై సుభగాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహాసత్యే నమః. ఓం మహాప్రత్యంగిదేవతాయై నమః. ఓం మహానిత్యాయై నమః. ఓం మహాప్రళయకారిణ్యై నమః. ఓం మహాశక్యై, అలానే తృష్ణే బ్రాకెట్లో కూడా చెప్పచ్చండి, శక్యై నమః. ఓం మహామత్యై నమః. ఓం మహ్యై మంగళకారిణ్యై నమః. ఓం మహారమ్యై నమః. ఓం మహారాజ్ఞై నమః. ఓం మహారాగిణ్యై నమః. ఓం మహారాజరాజసింహాసిన్యై నమః. ఇది శ్రీ మహిషాసుర మర్దిని దేవి అష్టోత్తర శతనామావళి సమాప్తం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.